దోస్తులు, తెలంగాణ దోస్తులు, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ దోస్తు, నా పేరు రాజేశ్వర్ నాయక్ అనే కాన్సెప్ట్తోని నేను మీ ముందుకు వస్తున్నాను దోస్తులు. ముందుగా తెలంగాణ ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. దోస్తులు, నేను ఇప్పుడు దుబాయ్లో ఉన్నాను. మన దోస్తులు కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు ఇక్కడ దుబాయ్లో. 4 సంవత్సరాల కింద నుంచి నాకు ఈ వీడియోలు చేయాలనేసి నాకు బాగా అంటే బాగా ఆసక్తి ఉండే నాకు. కాకపోతే కుదరదు. ఎందుకు కుదరలేదంటే కుదరలేదు. ఎందుకు కుదరలేదంటే ఇక ఇంటికాడ బాధ్యత, కొంచెం పని చేయడం.